ఆయన మాటలు ఈశ్వరుడి గురించి చెప్పినవి ఒకలా ఉంటాయి. ఆ స్థాయి పొందని వాడు ఉంటాడే, వాడు మాట్లాడిన మాటలు ఇంకొకలా ఉంటాయి. అందుకే మీరు చూడండి, అన్నమాచార్య స్వామి వారు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేశారు. ఆయన దర్శనం చేసినా అంతే, ఇలా పాదములు చూపించే దర్శనం ఇచ్చారు. ఆయన దర్శనం చేసుకుని బయటకు వచ్చి ఏమన్నారో తెలుసా అండి? పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమ. మీ పొడ అంటే మిమ్మల్ని చూశాం ఇన్నాళ్ళకి, ఈశ్వర పురుషోత్తమ నిన్ను చూశాను, నువ్వు ఎలా ఉన్నావు నా కంటికి, నువ్వు నాకు ఎలా కనపడ్డావు అన్నదానికి ఆయన కొన్ని ఉపమానములు చెప్పారు. నాకు ఈశ్వరుడు ఇలా కనపడుతున్నాడు అని చెప్పారు. కోరిమమ్ము నేలినట్టి కులదైవమా అన్నారు. కోరిమమ్ము నేలినట్టి ఏమిటండి? నేను అయ్యో జీవితంలో నాకు ఎవరో ఒక మంచి పరిపాలకుడు దొరికితే దానివల్ల నేను హాయిగా రక్షణ పొందుతానని నేను పరిపాలకుడు ఉన్న దగ్గరికి వెళ్ళాలా? పరిపాలకుడు ఏమాయి నిన్ను నేను పరిపాలిస్తే నువ్వు బాగా ఉంటావు, నా దగ్గరికి రావోయని పరిపాలకుడు మిమ్మల్ని బతిమాలి తన దగ్గర పెట్టుకుని మిమ్మల్ని పరిపాలిస్తాడా? ఏది సత్యం? మీకు రక్షణ కావాలి, మీరు సమర్థుడైన పరిపాల పరిపాలకుడి దగ్గరికి వెళ్ళాలి. అంతేగాని అసమర్థుడైన పరిపాలకుడి దగ్గరికి వెళ్తే ఆయన ఏం రక్షిస్తారు మిమ్మల్ని? కాబట్టి సమర్థుడైన పరిపాలకుడి దగ్గరికి వెళ్ళడం మీ కర్తవ్యం, రక్షణ కావాలనుకుంటే. అన్నమాచార్యులు వారు ఏమంటున్నారో తెలుసా అండి? మేము కాదు వచ్చింది, నువ్వు పిలిచావు, రా నిన్ను రక్షిస్తానని. కోరిమమ్ము నేలినట్టి కులదైవమా, మమ్మల్ని పరిపాలిస్తానని పిలిచి మరీ దగ్గర పెట్టుకుని పరిపాలిస్తున్నవాడా? అంటే కదలడమే తప్ప కదలికలను ఎలా సమన్వయం చేసుకోవాలో తెలియక పాడైపోతున్న మమ్మల్ని ఇలా కదలండని మా కదలికలకి ఒక సమన్వయాన్ని నేర్పుతున్నవాడా? కాదు కాదు, నిజానికి ఆయన అలా చేశాడు ఒక చోట. అందుకే గోవిందా అని అంటాం. వెంకటేశ్వరుడి దగ్గరికి వెడితే ఎవరు వెంకటేశ్వర వెంకటేశ్వర అనరు, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. అలా పల్లకి బయలుదేరితే గోవిందా గోవింద గోవిందా ఎందుకంటూ ఉండడం అంటే, ఒక్క గోవిందుడిగా ఆయన పట్టాభిషేకం పొందినప్పుడు ఒక చమత్కారం జరిగింది. ఆయనే పిలిచాడు, ఒరే మిమ్మల్ని నేను రక్షిస్తాను రండిరా అన్నాడు. వీడేం రక్షిస్తాడు రా అని అపనమ్మకం పడ్డాం. ఎప్పుడు జరిగింది? ఈ ఉరుములు ఈ మెరుపులు ఈ యశనుల ఘోషములను ఈ జలధారల్ ఈయాన మున్నెరుంగము కుయ్యాళింపగదయ్య గుణరత్న నిధి అన్నారు గోపాలబాలు వెళ్ళి. పెద్ద వాన ఇంద్రుడెలిగి కురిపించాడు, చచ్చిపోతున్నాం, కృష్ణా కృష్ణా మమ్మల్ని రక్షించవా అన్నారు. ఈశ్వరుడి రక్షణ అంటే ఎలా ఉంటుందో తెలుసా అండి? ఈశ్వరుని ఈశ్వరుడు రక్షించాలనుకున్నప్పుడు ఈశ్వర సంకల్పమే మీకు రక్ష.
మళ్ళీ మీకు ఇంకోటి ఏదో తీసుకొచ్చి ఆయన రక్షించడు. ఆయన శివ సంకల్పమస్తు, నేను నిన్ను రక్షిస్తున్నాను అంటే రక్షింపబడతారు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేశాడు? ఏదో పట్టుకొచ్చి ఒరే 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 రండి తుఫాను విశ్రాంతి కేంద్రంలోకి వెళ్ళిపోదాం మనందరం అని తీసుకెళ్లలేదు. బాలుండాడుతునాతపత్రమని సంభావించి పూగుత్తి కింగేలందాల్చిన లీలలేనగవుతో కృష్ణుండు తానం మహాశైలం మున్మలకేల దల్చి విపుల ఛత్రమ్ముగా పట్టే తద్భీలాభృచ్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపంతికిన్. ఆడుకుంటున్న పిల్లవాడు అలా పరిగెడుతూ పరిగెడుతూ చెంగల్వ పూల మొక్క దగ్గర నుంచి ఓ చెంగల్వ పువ్వుని నీటితో ఉంటుంది కాబట్టి ఇలా తుంపేసినంత హేళగా ఆ గోవర్ధనగిరిని పైకెత్తి చిటికిన వేలి మీద ఇలా పట్టుకున్నాడు. ఎన్నాళ్ళు పట్టుకున్నాడు? ఏడు రాత్రులు ఏడు పగళ్ళు. నువ్వు ఎన్నాళ్ళు బ్రతికినా ఏడు రాత్రులు ఏడు పగళ్లే బ్రతకాలి. ఎందుకంటే బతకడానికి ఆది సోమ మంగ బుధ గురు శుక్ర శని తప్ప ఎనిమిదో రోజు లేదు. చక్రవర్తి అయినా చచ్చిపోవడానికి ఈ ఏడు రోజులు తప్ప ఎనిమిదో రోజు లేదు. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు అందరినీ కాపాడాడంటే కొండెత్తి ఎప్పటికీ నిన్ను కాపాడగలడు గోవిందా అని నువ్వు అనగలిగితే చాలు. అయితే ఆయన కొండెత్తి పట్టుకున్నాడు. వచ్చారా? వాళ్ళు రాలేదు. వాళ్ళు ఏమన్నారో తెలుసా అండి? ఏమన్నా పిల్లాడండో ఏమిటో వెళ్ళిపోతున్నారు కొండ కిందకి. ఆయన ఓ గంట మోసి అయ్యి బాబోయ్ వదిలేశాడు అనుకోండి, బయట ఉంటే అగో ఆ రాళ్ల దెబ్బలు తగులుతాయి, ఆ వడగళ్ళు తగులుతాయి, మహా అయితే ఎముకలు విరుగుతాయి. ఉన్నారుగా ఎముకల వైద్యులు పెడతాం, కట్లు కట్టుకుంటాం. కొండ వదిలేస్తే అసలు ఇక శరీరాలు కూడా దొరకవు. కాబట్టి వెళ్ళకండి అన్నారు. వెళ్ళకండి అంటే ఆయన ఏమనాలి? మీ కర్మ అవతల బొండి అన్నారు. ఆయన ఏమన్నాడో తెలుసా అండి? వీళ్ళని ఆయన బతిమాలాడు. బాలుండీతడు కొండదొడ్డది మహాభారంబు శైలింపకాదాలండోజని దీని కింద నిలువంచింతింపకాబోలదు ఈ శైలాంబోనిధి జంతు సంజిత ధరాచక్రంబు పైపడ్డ నాకేలల్లారదు బంధులార నిలుడీ క్రిందన్ ప్రమోదంబునన్నాడు. అయ్యయ్యో నేను చిన్నపిల్లాన్ని, నేను కొండెత్తి పట్టుకున్నాను, కింద వదిలేస్తానేమో, మీకు ఇబ్బంది కలుగుతుందేమో అని మీరు బెంగ పెట్టుకోవద్దు. ఈ సమస్త బ్రహ్మాండములు వచ్చి ఈ కొండ మీద పడిపోయినా ఈ కొండ కదలదు, నేను పట్టుకున్నాను, నన్ను నమ్మండి, దీని కిందకి రండి అని ఆయన బతిమాలాడు. ఆయన బతిమాలవలసిన వాడు, మనమా బతిమాలవలసిన వాళ్ళం? ఆయనని నమ్మం మనం. నన్ను నమ్మండి అంటాడు ఆయన. నన్ను నమ్మండి రా అంటాడు. ఈ చెయ్యి పెట్టి చూపించి ఒకనాడు గోవర్ధనగిరి నెత్తాను, నీకు నేనేమి ఇవ్వలేనంటాడు ఆయన. కోరిమమ్ము నేలినట్టి కులదైవమా, ఈ ఇది మాకు పెద్దలు చెప్పారు, మా బుద్ధి గడ్డి తిని మేము నమ్మం. కోరిమమ్ము ఏలేవయా, మేము ఇంత రక్షకుడవైనా ఈశ్వరా నువ్వు మాకు శరణం అని త్రికరణ శుద్ధిగా అనం. నువ్వు మాత్రం అయ్యో ఒరే నేను రక్షిస్తాను రా, రక్షిస్తాను రా, నన్ను నమ్మండి రా, బుద్ధినిచ్చావుగా. అందుకని మనుష్య ప్రాణి నమ్మాలి. మేమేమో నమ్మం, ఊళ్ళో అన్నీ నమ్ముతాం, ఇది నిన్నొక్కడే నమ్మం.
కాబట్టి కోరిమమ్ము నేలినట్టి కులదైవమా గారవించి దప్పి తీర్చు కాలమేఘమా. ఏమి మాటలండి అవి! అది వెంకటేశ్వర దర్శనమునందు నిజంగా రమించిన వాడి నోటి వెంట వచ్చే మాట అది. గారవించి దప్పి తీర్చు. ఎంత దాహం, నీళ్లు లేవు అసలు. చాలా మందికి నీళ్లు అందట్లేదు. మూడు రోజులకు ఓ గంటే కొళాయి పోసుకుందామంటే నీళ్లు లేవు. తాపం, చెమట, ఇంత బాధ. మీరు పిలిస్తే వచ్చిందా మేఘం? మీరు కృతజ్ఞత చెప్తారని ఆగిందా? మీరు సత్కారం చేస్తారు, పూలదండేస్తారని నిలబడిందా? మీరం మనందరం రాత్రి గాఢ నిద్రలో ఉంటే అయ్యయ్యో ఈ ఊళ్ళో పాపం వీళ్ళందరూ దాహంతో బాధపడుతున్నారని సముద్రంలో ఎక్కడో ఉప్పగా ఉన్న నీళ్లనన్నింటినీ తాను తాగి చల్లటి తీయటి నీటిగా మార్చి నిరాధారమైన ఆకాశంలో ప్రయాణం చేసి వచ్చి దాహార్తితో ఉన్నటువంటి ఆ ఊరికొచ్చి ఆ ఊరిలో ఒక రాత్రివేళ తనలో ఉన్న చెట్ట చివరి నీటి బొట్టు వరకు వర్షించి అమ్మయ్యా నాకున్నదంతా ఇచ్చేశానని తాను తెల్లటి దూది పింజైపోయి ఎలా వచ్చిందో అంత వేగంగా వెళ్ళిపోయింది. మళ్ళీ వచ్చినప్పుడు నెమ్మదిగా వచ్చింది, వెళ్ళినప్పుడు వేగంగా వెళ్ళిపోయింది. ఇచ్చేసిన తర్వాత వెళ్ళిపోవడమే తప్ప నేను ఇచ్చాను నాకేమైనా ఇస్తారా అని చూడ్డం చేత కాని మేఘం ఎటువంటిదో, మా దాహం తీర్చడానికి వచ్చి మా దాహం తీర్చినా మేం దానికి నమస్కారం చెయ్యాలని కూడా నిలబడకపోవడానికి మేఘం ఎటువంటిదో, ఈశ్వరా మాకు ఉపకారాలు చేయడం, శుభ్రంగా తినేసి నీకు ఈశ్వరార్పణమస్తు అని అని కూడా అనకుండా తినేసినా నీ మొహం ఇచ్చా నేను జీర్ణం చేయను అనకుండా తిని పడుకుని గుర్రు పెడితే లోపల అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. పడుకోబోయే ముందు పదకొండు మాటలు శివనామం చెప్పి పడుకోకపోయినా, నిద్ర లేచేటప్పుడు మూడు మాటలు విష్ణునామం చెప్పి లేవకపోయినా, లేచినప్పుడు శక్తిని పడుకున్నప్పుడు నిద్రని ఇచ్చిన నువ్వు కాలమేఘం వంటి వాడివి కావు. కాబట్టి కారవించి దప్పి తీర్చు కాలమేఘమా. ఎక్కడున్నావు నువ్వు? ఏమిటో అక్కడున్నావు అంటున్నాను కానీ చేరువ చిత్తములోని శ్రీనివాసుడా ఇక్కడున్నావు. ఇక్కడుండి నువ్వు చేస్తున్న మహోపకారం ఏమిటో తెలుసా అసలు? నువ్విక్కడుండి వడిబాయక తిరిగే ప్రాణబంధుడా. ఆయన లోపలికి బయటికి ఊపిరి రూపంలో మనకి ఉపకారం చేస్తున్నాడు. ఊపిరి అన్నా అంబులెన్స్ ఎక్కిస్తారు, అన్నా అంబులెన్స్ ఎక్కిస్తారు, రెండు సార్లు ఇంటెన్సివ్ కేర్ యూనిట్. అలా అనకుండా ఒకే వేగంతో నూట ఇరవై బై ఎనభై బీపీ ఉండేటట్టుగా నెత్తుటిని అదే వేగంతో ప్రవహింపచేస్తున్నవాడెవరు?
ఒకే ఊపిరితో వీడి శుభ్రంగా తిని భగవన్నామని చెప్పి ఈశ్వరుడికి నమస్కారం కూడా చేయకుండా పడుకుంటే ఊపిరి తీసి విడిచేటట్టు చేసి వీడికి గాఢ నిద్రనిచ్చిన వాడెవరు? ఆ ఇచ్చినవాడు ప్రాణబంధుడి రూపంలో ఇక్కడ లేడు ఊపిరి తీయిస్తూ. నీకన్నా చేరువలో నాకెవరున్నారు? ఇంత దగ్గరగా ఉన్న నిన్ను నేను చూడలేదు, మిగిలినవన్నీ నేను చూస్తున్నాను. ఎంత పిచ్చితనన్నది వెంకటేశ్వర. ఇక్కడున్నావని చూడ్డానికి వచ్చాను, ఇప్పుడు అర్థమైంది ఇక్కడ ఉన్నవాడివి ఇక్కడే ఉన్నావని. చేరువ చిత్తములోని శ్రీనివాసుడా. నా శరీరం తిరుమలకి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉందేమో కానీ నా చిత్తంలో మాత్రం శ్రీనివాసుడు అత్యంత సన్నిహితంగా ఇప్పుడు ఉన్నాడు. ఇది అన్నమాచార్యుల వారి యొక్క భావన. కాబట్టి చేరువ చిత్తములోని శ్రీనివాసుడా చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా. చెడకుండా బ్రతికిస్తావయా నువ్వు సిద్ధమంత్రానివి. మంత్రము అంటే మననాత్ త్రాయితే ఇతి మంత్ర. మీరు కొంతకాలము మంత్రాన్ని చేసి ఉన్నారనుకోండి, అది జపం చేస్తే మీరు మనసు పెట్టి చేయండి, మనసు పెట్టకుండా చేయండి, అది బీజాక్షరము. బీజాక్షరము అంటే letter pregnant pregnant with sound అంటారు. అందుకే బీజాక్షరానికి ఋషి దేవత అంటారు. అది విస్ఫోటనము చెందుతుంది, శక్తినిస్తుంది. అది మధుసూదన సరస్వతి అని మహానుభావుడు అద్వైత సంప్రదాయంలో చాలా గొప్ప వ్యక్తి ఆయన. ఆయన ఒకానొకప్పుడు చిన్నతనంలో ఒక పరివ్రాజకుడికి ఆ భిక్ష పెట్టారు. పెడితే ఆ పరివ్రాజకుడు అన్నాడు, నీకు నేను కృష్ణ మంత్రోపదేశం చేస్తాను, నువ్వు బాగా మంత్రం చెయ్యి, నీకు కృష్ణ సాక్షాత్కారం అవుతుందన్నాడు. ఆయన చాలా కాలం జపం చేశాడు, ఆయనకి కృష్ణ సాక్షాత్కారం అవ్వలేదు. ఆయన కోపం వచ్చి ఏదో చెప్పాడు, నేను ఏదో చేశాను, ఎందుకు వచ్చిన కృష్ణ మంత్రం, నాకేం సాక్షాత్కారం అయిందా ఏమన్నానా, నేను ఇంకా చెయ్యనని మానేశాడు. మానేసి ఓ రోజున ఎక్కడికో చాలా తొందరగా ప్రయాణం మీద వెళ్ళిపోతూ నడుస్తున్నప్పుడు చెప్పు తెగిపోయింది. మంచి ఎండాకాలం. చెప్పులు కుట్టేవాడి దగ్గరికి వెళ్ళి తొందరగా చెప్పు కుట్టు, నేను వెళ్ళాలి గమ్యస్థానానికి అన్నాడు. అతను చెప్పు అక్కడ ఇట్టన్నాడు. చెప్పు అక్కడ పెట్టారు. అతను కుట్టడం మానేసి పక్కనున్న పెట్టిలోంచి తామలపాకులు తీసుకుని ఒక్కొక్కటి ఇలా తుడుచుకుని, అదో అలవాటు ఉంటుంది కొంతమందికి, పెట్టిలో తామలపాకులు ఒక్కల సున్నం అన్ని పట్టుకెడుతూ ఉంటారు. అంతా తుడుచుకుని ముచ్చికలు అన్నీ తీసుకుని ఇటువైపు అంతా తీసుకుని ఆ సున్నం తీసుకుని అదంతా రాసుకుని ఆ వక్క పలుకులు తీసుకుని అందులో వేసుకుని ఏదో కాచు తీసి అందులో వేసుకుని అదంతా మడతెట్టి నోట్లో పెట్టుకుని నవ్వులుతున్నాడు. ఆయనకి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఏటయా పని, నేను పక్క వెళ్ళాలంటుంటే నీకు ఇంత కోపం ఏటయా అన్నాడు. అంటే అతను అన్నాడు, మీకు మహానుభావ ఇంత తొందర ఇంత కోపం కాబట్టే మీకంతటి మహాత్ముడు ఇచ్చిన కృష్ణ మంత్రాన్ని చేయడం మానేశారు. అంటే మధుసూదన సరస్వతి తెల్లబోయారు. తెల్లబోయి నాకు కృష్ణ మంత్రం ఉందని నేను జపం చేసి వదిలేశానని నీకు ఎలా తెలుసు అన్నాడు. అంటే ఆ చెప్పులు కుట్టేవాడు అన్నాడు, నాకు మీలాగే చెప్పులు కుట్టించుకున్న ఒక ఆయన నా దగ్గర ఏముందిరా, ఏమీ లేదో మంత్రం ఉంది నీకు ఇస్తాను పనికొస్తుందనో మంత్రం ఇచ్చాడు. అది భూతవశ్య మంత్రం. దానివల్ల ఏమవుతుందంటే నా దగ్గర భూతం ఉంటుంది ఎప్పుడు కనబడదు ఎవ్వరికి.
అది నా దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళ చరిత్ర ఏమిటో వాళ్ళ మనసు ఏమిటో నాకు చెప్పేస్తుంది, అందుకుని నాకు చేశాను. అంటే మధుసూదన సరస్వతి అన్నారు, నాకు కృష్ణ సాక్షాత్కారం ఎలాగోలేదు, నువ్వు నాకు ఆ భూతవశ్య మంత్రం చెప్పరా, ఎన్నాళ్లలో నాకు ఈ భూతం వశం అవుతుందన్నారు. ఆరు నెలలు రోజు ఓ గంట జపం చేయండి, భూతం వశం అయిపోతుందన్నాడు. అయితే ఉపదేశం చెయ్యి అన్నారు. నేను మీకు ఉపదేశం చేయలేడు బాబాయ్ అన్నాడు. ఏదో ఒకటి చేయరా, మంత్రసిద్ధి పొందాలి అంటే ఉపదేశం చేశాడు. ఆయన వెళ్ళి ఆరు నెలలు కాదు ఎనిమిది నెలలు చేశారు. ఆ భూతవశ్య మంత్రం ఏం పని చేయలేదు. ఓ దుడ్డు కర్ర అట్టుకుని పరిగెత్తుకొచ్చారు ఆయన చెప్పులు కుట్టేవాడిని కొట్టడానికి. ఒరే వాడు కృష్ణ మంత్రం ఇచ్చి మోసం చేశాడు, నువ్వు భూతవశ్య మంత్రం ఇచ్చి మోసం చేశావు, నాకు ఆ భూతం వశం కాలేదన్నారు. అంటే ఆయన అన్నారు, మీకు ఇంతే అర్థమైంది, మీరు కొన్ని సంవత్సరముల పాటు కృష్ణ మంత్రాన్ని చేసి ఉన్న కారణం చేత మీ సప్తధాతువుల్లో ఆ మంత్రశక్తి ఉంది. కృష్ణ మంత్రశక్తి ఉండగా భూతమంత్రం వేసి భూతమంత్రం చేస్తే భూతం ఎక్కడికి వస్తుంది దగ్గరికి? హడిలి చచ్చిపోయి పారిపోతోంది. రోజు వచ్చి నాకు చెప్తోంది, నువ్వు మధుసూదన సరస్వతికి ఎందుకు ఇచ్చావయ్యా, ఆయన కృష్ణ మంత్రం చేసి ఉన్నవాడు నా మంత్రం చేస్తున్నాడు, నాకు పెడదామంటే భయం వేస్తోందండి. ఇంకో కొద్ది కాలం కృష్ణ మంత్రం చేస్తే మీకు కృష్ణుడే సాక్షాత్కరించను కదా మహాప్రభో, ఎందుకండి మీకు ఈ మంత్రం అన్నాడు. ఊరే నీకున్న బుద్ధి నాకు లేకపోయిందిరా అని చెప్పి వెళ్ళి ఆయన మళ్ళీ కృష్ణ మంత్రం చేశారు. కృష్ణ మంత్రం చేస్తే ఆయనకి కృష్ణ సాక్షాత్కారం అయిందండి. అద్వైత సంప్రదాయంలో మహాపురుషుడు మధుసూదన సరస్వతి అంటే. కాబట్టి చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా ఆ మంత్రం. ఏమి ఏదో ఉపన్యాసం చెప్పడమే కానీ నిజంగా పాదాలు ఒక్కొక్క చరణం గురించి మాట్లాడితే సామాన్యమైన మాటలు ఆ మాటలు. చెడకుండా బతికిస్తుంది నీ మంత్రం, నీ నామము చెప్పుకుంటే చాలు. అందుకే ఒక కీర్తనలో అన్నమయ్య అంటారు, హరినామములే సర్వమంత్రములు, హరి రూపములే సర్వదేవతలు, భావములోన బాహ్యమునందును హరి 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 అనవో మనసా అంటారు. ఆ మనసుకి చెప్పుకున్నారు, ఓం పిచ్చి మనసా హరి హరి అనవే, కనపడ్డవన్నీ ఆయన రూపాలేని, అన్నిటినీ చూసి హరి అనవే. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, రామకృష్ణ పరమహంస దగ్గర మహాత్ముడు యోగానంద స్వామి వారు చిన్న వయస్సులో శిష్యరికానికి వచ్చారు. వస్తే నన్ను ఏం చే నన్ను ఏం చేయమంటారు చిత్తశుద్ధికి అన్నారు. హరి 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 అని అన్నారు. ఆయన బయటికి వెళ్ళి అనుకున్నారు, ఈయనకేమీ చేత కాదు, అందుకని హరి హరి అనమంటాడు. హరి హరి అన్న వాళ్ళందరూ గొప్పవాళ్ళు అయ్యారు ఏమిటి, హరి హరి ఏమిటి నా బుర్ర. పాపం ఆయనకి ఏమీ తెలియదులో ఉంది ఏదో చెప్పాడని ఎవరో హఠయోగం నేర్పే ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుని ఆ హఠయోగం ఏదో నేర్చుకుంటున్నారు. ఇదో వెర్రుంటుంది లోకంలో. ఆరు నెలలు ఈ గురువు గారు, మూడు నెలలు ఇంకో గురువు గారు ఎవడో దొరుకుతుంటారు, మళ్ళీ ఆడబోతుంటారు. అదో అమాయకత్వం. కాబట్టి ఈయన రామకృష్ణ పరమహంస వెళ్ళిపోతూ చూశారు, ఆ హఠయోగం నేర్పే ఆయన దగ్గర కూర్చుని ఉన్నారు ఈయన యోగానంద స్వామి. కూర్చుంటే ఆయన దగ్గరికి వెళ్ళి రెక్కట్టుకుని ఈడ్చుకుపోయారు తన గదిలోకి. ఈడ్చుకుపోయి అన్నారు, నీకు బుద్ధి ఉందా లేదా, నీకేం చెప్పాను, హరినామం చేయమని చెప్పానా, నువ్వు వెళ్ళి హఠయోగం దగ్గర ఎందుకు కూర్చున్నావు? అదేం చేస్తుంది? శరీరాన్ని శుద్ధి చేస్తుంది, నీ మనసుకి నైర్మల్యం ఇచ్చి నీకు ఈశ్వర సాక్షాత్కారం హరినామం చేయిస్తుంది. ఆ నామము మంత్రము, నన్ను నమ్మన్నారు.
మళ్ళీ ఇలాగే చెప్తారు ఈయనని మనసులో అనుకుని, పోన్లే హఠయోగం నమ్మాగా, అలా ఈయన్ని నమ్మితే ఏమవుతుందో చూద్దాం, హరినామమే చేద్దాం పోని కొన్నాళ్ళు అని ఆయన నియమంగా హరినామం చేసి భగవత్ సాక్షాత్కారమును పొంది యోగానంద స్వామి మహాపురుషుడయ్యాడు. అందుకే అన్నమయ్య ఒక మాట అన్నారంటే ఏదో హేళగానేసినవి కావండి ఆ మాటలు. హరినామములే సర్వమంత్రములు అన్నాడంతే ఆయన. ఏకశబ్ద సంయజ్ఞాత సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదుర్భవతి. నీకు తెలిసి ఒక్క నామం పట్టుకున్నా సరే నిన్ను తరింపజేస్తుంది. కాబట్టి అటువంటి ఆయన చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా, రోగాలను అణచగలిగినటువంటి దివ్య ఔషధమా. ఏమి భవరోగాన్ని పోగొట్టగలిగిన వాడు, సంసారమే నన్ను నమ్మిన వాడికి ఇక్కడ వరకు వస్తుందన్నవాడు, మామూలు రోగం పోగొట్టడం పెద్ద లెక్క ఆయనకి, అదేం పెద్ద విశేషమా? ఈశ్వరానుగ్రహంతో బయటికి వచ్చిన వాళ్ళు నాకు ఎంతమంది తెలుసో లోకంలో, అంతమంది పరిచయం. నిన్నను కూడా ఎవరి గురించో చెప్తున్నారు కదా ఇక్కడ సభాముఖంగా, ఈశ్వరుణ్ణి నమ్ముకున్న వాడికి ఇబ్బంది ఏముంటుందండి అంటే, ఒకటి, ఈశ్వరుణ్ణి నమ్ముకుంటే ఎప్పుడూ రోగం రాదా అండి అని అడగకూడదు. రోగం వస్తే గత జన్మలో చేసుకున్న పాపం పోతోందని సంతోషించగలగడం కూడా ఈశ్వరానుగ్రహం. నింద లేకుండా బొంది ఎలా పోతుందండి? ఏదో ఒకటి వచ్చింది పోవాలి. కాబట్టి ఒక స్థితికి వచ్చిన తర్వాత అపమృత్యు దోషం వద్దని ఎన్నాళ్ళు అనాలంటే మనవాణ్ణి చూసేవరకే. ఆ తర్వాత ఈశ్వర నీ నామస్మరణ ఎందు దీన్ని లయించి అని అడగాలి. అంతేగాని ఎప్పుడూ దీని నుంచే అంటే తనంత తాను తినలేడు, తనంత తాను విసర్జించలేడు, బతికున్నాడు, ఉపయోగం ఏమన్నా? ఎందుకది? అనాయాసైన మరణం వినాదైన్యైన జీవితం అది అడుగుతారు అందుకే సనాతన ధర్మంలో. కాబట్టి చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా, రోగాలణచి రక్షించే దివ్య ఔషధమా. అటువంటి తండ్రి నీవు వడిబాయక తిరిగే ప్రాణబంధుడా, అటువంటి వాడివి ఈశ్వర వెంకటేశ్వర, నీ దర్శనాన్ని పొందాను. ఆ నువ్వున్నావే, నువ్వు ఎక్కడో ఉన్నావు ఎక్కడో ఉన్నావని తిరుమలకు వచ్చాను. కాదు కాదు, నువ్వు ఎక్కడున్నావో తెలుసా? చేరువ చిత్తములోని శ్రీనివాసుడా. తండ్రి నువ్వు ఇక్కడున్నావు అని అన్నవాడి పరిస్థితి ఏమవుతుందో తెలుసా అండి? మీరు అన్నమాచార్య అంటే నాకు ఇప్పుడు సమయం లేదు కాబట్టి నేను అవన్నీ స్పృశించను. అన్నమయ్య కీర్తనల యందు ఒక వైశిష్ట్యం ఉంటుంది. అదే పనిగా ఈశ్వర స్తోత్రమే కాదు ఆయన చేసింది. పరమప్రీతితో ఈశ్వరుణ్ణి ఊయలలో కూర్చోపెట్టి ఊపుతున్నటువంటి స్త్రీల యొక్క అందాన్ని ఆయన వర్ణించారు ఒక చోట. లాలను చున్ను పేరు లలనలిరు గడ్డలా, ఆవిడుండగా నేను పాడితే బాగుండదు. వాళ్ళు లాలి అంటే ఉయ్యాలలు ఊపారు. ఆ ఊయలలు ఊపిన కీర్తనలో ఆయన ఎవరిని స్తోత్రం చేశారో తెలుసా అండి? చిట్ట చివరి శ్లోకంలో కృష్ణ భగవానుడి గురించి చెప్పారు. ఆ కీర్తన కీర్తనంతా ఎవరి గురించి చెప్పారంటే, ఊయలకి కట్టిన బొమ్మ ఇలా కదులుతూ ఉండడం, వాళ్ళ యొక్క పవిటి చెంగు తగులుతూ ఉండడం, వాళ్ళు సంతోషపడిపోవడం, వాళ్ళ నవ్వులు, దాని అంతరార్థం ఏమిటో తెలుసా అండి? ఎప్పుడూ నిరంతరం ఇక్కడే ఈశ్వరుడున్నాడన్న భావనతో ధ్యానం చేసి ఈశ్వర దర్శనమును ఇక్కడ పొంది సంతోషపడిపోయేవాడి స్థితి ఏదో అది లాలనుచును చేరు లలనలిరుగడల. అది ఆ ఊపు, ఆ ఉయ్యాల. అది అనుభవించిన వాడున్నాడే ఆయన దార్శనికుడు, ఆయన ఋషి. ఆయన వెంకటేశ్వర దర్శనం అంటే ఏమిటో, వెంకటేశ్వరుడు అంటే ఏమిటో చెప్పినవాడు. కాబట్టి సరే, ఇంతకీ ఎక్కడ ప్రారంభం చేశానంటే, పద్మాసనస్థయౌ పద్మావతీదేవి నిజవక్షమందున నిలుపుకొనుచు జనులకు తన చరణములే గతియని దక్షిణకరము పాదములు చూప నా చరణములు నమ్మిన వారలకు ఈ భవాంబోధి కటిదగ్నమగునటంచు వామహస్తంబు కటిభాగమున నుంచి చూపరులకు సంకేతించుచుండా పరమ పావన శేష పర్వతము మీద అలరు ఆనంద నిలయమందునను నిలచి దివ్యమంగళ విగ్రహుండవ్యయుండు భక్త వరదుండు వెంకటేశ్వరుడు వేట్కా. ఆ భక్తితో ఆయన కదలికలని సమన్వయం చేసుకోవడం అన్నది ప్రారంభమైన వాడు మళ్లీ కదిలి పుట్టవలసిన అవసరం లేనటువంటి స్థితికి వెళ్ళిపోతాడు. అక్కడ వరకు ఇవ్వగలిగిన వాడు, ఇంకా అది ఇవ్వగలిగిన వాడు ఈ మధ్యలో ఉన్న కోరికలు తీర్చడం పెద్ద లెక్క, ఏది ఇవ్వలేడు, ఏదైనా ఇవ్వగలడు. కాబట్టి అది వెంకటేశ్వర తత్వం అంటే అని మనకి పెద్దలు ప్రతిపాదన చేశారు. కాబట్టి కలవు వెంకటనాయక, ఆ మూర్తిని గుండెల యందు నిలుపుకోవాలి. నిలుపుకుని చక్కగా అలా మనం సమన్వయం చేసుకుని జీవితాన్ని ఉద్ధరణ పొందడానికి కావలసిన రీతిలో భావ ప్రచోదనమును శ్రీ వెంకటేశ్వరుడే వహించి మనని కృతార్థులను చేయుగాక అని స్వామి పాదములు పట్టి ప్రార్థన చేస్తూ, అదే కదా అడుగుతాం సుప్రభాతంలో రోజు ఏమడుగుతున్నాం? అహం దూరతస్తే పదాంభోజ యుగ్మ ప్రణామిచ్చ యాగత్య సేవాంకరోమి సకృచ్ఛేవయా నిత్య సేవా ఫలం తం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. ఏమిటా శ్లోకానికి అర్థం? అహం దూరతస్తే పదాంభోజ యుగ్మ ప్రణామిచ్చయా గచ్చ సేవాంకరోమి. ఈశ్వర, ఏదో భాస్కర్ నగర్లో ఉంటాను, సుప్రభాతం పాడదామని తెల్లవారకట్ట లేచి వచ్చా, మనసైనా చలిగాలైనా వచ్చాను నీ సన్నిధానానికి. ఇక్కడికొచ్చి సేవ చేసుకున్నాను, సుప్రభాతంలో పాల్గొన్నాను అనుకుంటున్నాను. వారం తర్వాత వెంకటేశ్వర వైభవం అయిపోతుంది. అంటే మళ్లీ వెంకటేశ్వర వైభవం వరకు ఇంకా నేను ఈశ్వరుడి సేవ చెయ్యనా? కాదు.
నేను ఇవాళ ఏ సేవ చెయ్యడానికి నీ దగ్గరికి వచ్చానో అది ప్రతినిత్యము నేను చేసేవాడనగుదునుగాక. ఈ క్షణమునందు ఏ సేవ చేస్తున్నానో అది నా జీవితంలో ప్రతి క్షణము చేసేవాడినగుదునుగాక. అది దేనివల్ల సిద్ధిస్తుంది? ఆ సమన్వయం చేత సిద్ధిస్తుంది. ఆ సమన్వయ శక్తి ఈశ్వరా నీ నుండి నాకు కరుణింపబడాలి. అది నా అంత నేను పొందలేను కనుక నీవే నన్ను అనుగ్రహించి నాకు ఇయ్యి అని అడగడం. అహం దూరతస్తే పదాంభోజ యుగ్మ ప్రణామిచ్చయాగచ్చ సేవాంకరోమి సకృచ్చేవయా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ అని అడుగుతాం. కాబట్టి దీనికి ప్రతిబంధకం ఏ ఏ చేసిన దోషాలున్నాయో అవి తెలియక చేసేసాను. నువ్వు మన్నించగలిగిన వాడివి. ఎంత పెద్ద దూదిరాశి అయితేనేటో నిప్పురవ్వతాలు కాల్చడానికి. నేను తప్పు చేయలేదని నేను అంటలేదు, చాలా తప్పులు చేశాను. ఎన్ని చేశాను లెక్క తెలియదు. అజ్ఞానినామయా దోషాన్ అశేషాన్ ఎన్నో విహితాన్ హరే హే హరే హే హరించగలిగిన వాడా, క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి, నన్ను క్షమించి ఉదారుడవై అసారే సంసారే నిజభజన దూరే జడధియా అంటారు శంకరాచార్యుల వారు. అలా నేను మగ్నమైపోయున్న నన్ను నా తప్పులను మన్నించి పాపమనే ప్రతిబంధకాన్ని తీసేసి ప్రతి క్షణం నీ పాద సమన్వయంతో జీవించగలిగిన నిజమైన బ్రతుకును నాకు నీ అనుగ్రహంగా కృప చెయ్యి అని ఎవరు అడుగుతారో వారికి వెంకటేశ్వరుడు ఇచ్చేటటువంటి గొప్ప బహుమానం ఇహమునందు హాయిగా ధార్మికంగా జీవించగలగడం, శరీరము పడిపోయిన తరువాత ఆయన ఎందే లీనమైపోయేటటువంటి స్థితిని పొందగలగడం. కాబట్టి అటువంటి స్థితిని వెంకటేశ్వరుడు నిర్హేతుక కృపాకటాక్షముల కృపాకటాక్ష వీక్షణముల చేత మనకు అనుగ్రహించుగాక. అందుకే మనకేం తెలుసు మనకేమున్నాయని కాదు, ఈశ్వరుడొక్కరు దొరకడమే ఆనందం అన్న భావన ఉండాలి. అందుకే మీరు చూడండి, వాహనములన్నింటిలోకి హనుమద్వాహనమే గొప్పది. ఎందుకైందో తెలుసా అండి? ఒక్కటే కారణం, ఏ వాహనం ఎక్కినా ఆ వాహనం అలాగే ఉంటుంది. గజవాహనం ఎక్కారనుకోండి అలాగే నడుస్తుంది, లేకపోతే శేషవాహనం ఎక్కారనుకోండి అలాగే నడుస్తుంది, అశ్వవాహనం ఎక్కారనుకోండి అలాగే నడుస్తుంది. హనుమద్వాహనం ఎక్కారనుకోండి ఈశ్వరుడు ఇలా అంటాడు, ఇలా ఉంటాయి. హనుమద్వాహనం ఎక్కినప్పుడు మాత్రం ఇంకోలా ఉండదు, హనుమద్వాహనం ఇలాగే ఉంటుంది. ఎందుకో తెలుసా అండి? మీరు చూడండి, మీరేదో చిన్న ఉపకారాన్ని కోరుకున్నారనుకోండి, నేను చాలా పెద్ద ఉపకారం చేసేసాను అనుకోండి, అయ్యా ఏదో నాకు కొంచెం నెలకి ఓ వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు వచ్చే ఉద్యోగం ఏదైనా ఇప్పిద్దరు, ఒక్క ఆరు నెలలు అలాంటి ఉద్యోగం ఏదైనా ఇప్పిస్తే ఎక్కడన్నా ఉద్యోగం వెతుక్కుంటాను అని మీరు అన్నారనుకోండి, పిలిచి ఇక్కడే చేసుకోవయా, నెలకు పాతికి వేలు ఇస్తాను ఉండిపోతావా అన్నారనుకోండి, వెంటనే మీరేమంటారు? అయ్యో బాబోయ్ ఇంతకన్నా ఏం కావాలండి అంటారు కదండి. ఇంతకన్నా ఏం కావాలండి అనడానికి భంగిమ ఇది తప్ప ఇంకోట్లేదు.
ఇంతకన్నా ఏం కావాలండి అన్నది. స్వామి, నువ్వు నా భుజాల మీద కూర్చోవడం, నా గుండెల్లో కూర్చోవడం, నా మస్తిష్కంలో ఉండడం కన్నా నాకేం కావాలన్నాడు ఆయన. ఎవరు? మహానుభావుడు. తలేనాభ్యహనత్కాంసి పాదైకాంస్యత్ పరంతప ముష్టినభ్యహనత్కాంసి నఖైకాంస్యత్ దదాలయత్. గోళ్లతో, మోచేతులతో, మోకాళ్లతో రాక్షసుల్ని మర్దించగలిగిన వాడు, బుద్ధిమతాం వరిష్టం, పది నెలల నుంచి ఏడుస్తున్న తల్లిని ముట్టుకోకుండా నోటి మాటతో ఊరట కల్పించగలిగిన వాడు, మేరు పర్వతమంత పెరగగలిగిన వాడు, అపరిమితమైనటువంటి వేగంతో నూరు యోజనముల సముద్రాన్ని దాటగలిగిన వాడు, మైనాకుడే వచ్చి నిలబడినా నాకు ఈ సత్కారం అక్కర్లేదని ప్రీతోస్మికృతమాతిథ్యం మన్యురేషోపనీయతాం తలతే కార్యకాలోమే అహస్యాప్యతివర్తతే ప్రతిజ్ఞాతమయా దత్తానస్తాతవ్యమిహాంతరే అని వెళ్ళిపోగలిగిన వాడు, రావణుణ్ణి చూస్తే చాలు సమస్త భూతములు వణికిపోయే రోజుల్లో రావణాసురుడి దగ్గర నిలబడి ఏమనుకుంటున్నావు రామ రామచంద్రమూర్తి అంటే, మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలలు వబ్జ గర్భాండము నిండ రామ వసుధాదిపుడేశడు వజ్ర సాధనా ఖండిత పంక్తి కంటక నకంఠ పురాంతక శైలచాలనోద్దండ బలప్రచండ పురదండ విఖండన చండకాండములని చెప్పగలిగిన మొనగాడు, అంతటి ఉపాసకుడు, సంజీవనీ పర్వతాన్ని తీసుకొచ్చి రాక్షస ఆ వానర సైన్యాన్ని బ్రతికించగలిగిన వాడు, రామలక్ష్మణులు పడిపోయినా ఏ అస్త్రమునకు చిక్కక నిలబడగలిగినటువంటి వాడు, రాముడికి ఓదా రాముణ్ణి ఓదార్చిన వాడు, సీతమ్మను ఓదార్చిన వాడు, సీతారాముల్ని కలిపి రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం అయినటువంటి వాడు, మణిపూసైన వాడు, చిరంజీవి అయిన వాడు. రామాయణంలో రాముడు అందరికీ ఉపకారాలు చేసి ఒక్క హనుమ దగ్గరికి వచ్చేటప్పటికి కౌగలించుకుని ఉత్తరాఖండలో మదంగే జీర్ణతాం జాతు యత్ యత్వయోపకృతే కపిహి, ఓ హనుమ, నీవు చేసిన ఉపకారము నా శరీరమునందు జీర్ణమైపోవుగాక, దీనికి నేను నీకు ప్రత్యుపకారం చెయ్యలేనన్నాడు. అంతటి మహోపకారం చేసినవాడు, సీతారాముల యొక్క ప్రేమని పొందినవాడు, రామనామం పట్టుకుని చిరంజీవి అయినవాడు, భవిష్యత్ బ్రహ్మ అయినవాడు, చేతకాక ఈశ్వరుణ్ణి ఎక్కించుకుని ఇలా అన్నాడా? ఇన్ని ఉన్నవాడు ఈశ్వర భక్తితో ఆ రామచంద్రమూర్తి ఏమి పిచ్చి వేషాలు కొన్ని బయలుదేరుతున్నాయి సభలో, ఎవరో చూసి బుద్ధిగా ఉండడం నేర్చుకోమని చెప్పండి. ఇది సినిమా హాలు కాదు ఈలలు వేయడానికి. భావ ప్రచోదనాన్ని సాత్వికంగా ఉంచుకోవడం అలవాటు చేసుకోండి. అలా అలవాటు లేకపోతే సభలోకి రాకుండా దూరంగా కూర్చోండి. కాబట్టి ఇంత శక్తి ఉన్నా అత్యంత వినయంగా ఉండి రామచంద్రమూర్తిని తన భుజాల మీద కూర్చోపెట్టుకుని ఇంతకన్నా నాకేం కావాలని అడిగిన వాడెవరున్నాడో అటువంటి వాహనం మీద ఇప్పుడు స్వామి ఊరేగింపుగా బయటికి వస్తారు. అటువంటి హనుమద్వాహనం మీద స్వామి విడుతుండగా చూడడం కన్నా మన జీవితానికి భాగ్యమే ఉంది. అటువంటి వాహనం మీద కూర్చుని సహస్రదీపాలంకార సేవలో ఊయలలూగుతుంటే అన్నమయ్య యొక్క కీర్తనలు వినపడుతుంటే ఆ ఆనందంతో ఆ ఊయల యొక్క ఊపు చూసి తరించడం కన్నా మనకి కావలసిందే ఉంటుంది. కాబట్టి చక్కగా ఇప్పుడు అది అనుభవిద్దాం. రేపటి రోజున బాగా జ్ఞాపకం పెట్టుకోండి, అందరికీ అవకాశం ఈశ్వర సేవలో ప్రత్యక్షంగా కల్పించడం కోసమే రేపు సాయంకాలం పూలతో పంచకట్టడం ఆప్ చేసి గంధంతో పంచకట్టడం అన్నది ఏర్పాటు చేశాం. అందరూ తమ శక్తిని ఉపయోగించి సుప్రభాత దర్శనంకి వచ్చినప్పుడే తెచ్చేసుకుని సుప్రభాతం అయిపోగానే ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చుని జరిగే క్రతువు జరుగుతుంటుంది. కళ్ళటు పెట్టండి, చేతులతో గంధం తీద్దాం. నేను తీస్తాను. ఎంత గంధం మనం తీయగలమో అంత గంధం తీసి ఇస్తే చక్కగా పరమ ప్రేమతో చేసేటటువంటి వైదిక బృందం మనకి లభించింది. వాళ్ళు ఆ చందనంతో స్వామికి పంచకడతారు. రేపు సాయంకాలం అటువంటి అద్భుతమైన దర్శనాన్ని చేసుకుని మనం చక్కగా ఆనందాన్ని అనుభవిద్దాం. కాబట్టి ఇప్పుడు ఆ వాహనం బయలుదేరుతుంది. మనందరం మాడ వీధుల్లో ఊరేగింపుగా స్వామితో వెళ్ళొద్దాం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.